హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఇంకా మేమిద్దరం కలిసి అయితే ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. ఇంకా అలానే మా అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళందరూ అయితే వచ్చారనమాట సాటర్డే రోజు. ఇంకా మేమిద్దరం కలిసి ఇల్లు ఎలా cleaning చేసుకున్నామని చెప్పేసి అయితే ఇంక ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మనం ఇంకా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి మేమైతే ఫైవ్ ఫిఫ్టీన్కి ఫైవ్ ట్వంటీకి అలాగైతే లేచామన్నమాట. ఇంక వాకింగ్కి అయితే వెళ్ళేసి వచ్చాము ఒక హాఫ్ అన్ అవర్. జస్ట్ ఇప్పుడే ల్యాండింగ్ స్టార్టింగ్ స్టార్ట్ చేసాము, ఒక టూ త్రీ డేస్ అవుతుంది అంతే. ఇంకా వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసి ఇంకా సాటర్డే కదా, ఇంకా మంచిగా ఇంక ఇల్లంతా మాప్ పెట్టేసుకొని ఇంక పూజ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇంకా ఫ్యాన్కి అయితే ఇంక ఇలాగ ఎక్కువ డస్ట్ ఉండిపోయింది అనమాట. ఇంక జస్ట్ ఫ్యాన్స్ ఒక్కటి క్లీన్ చేద్దామని చెప్పి అనుకుంటే ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇంకంతే కదండి, ఇంకెవరికైనా ఒక్కడ క్లీన్ చేద్దాం అనుకుంటే ఇంక మొత్తం అలా అయిపోతుంది. ఇంక ఇక్కడ ఫ్యాన్ చూసారు కదా, అసలు ఎంత డస్ట్ పట్టేసి ఉండిందో, ఎంతసేపు రుద్దినా ఇంకా అదైతే అసలు పోలేదన్నమాట. ఇంకా లాస్ట్కి ఏం చేశానంటే నేనైతే మీకు ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఒక లిక్విడ్ తయారు చేస్తే మీకైతే ఒక వీడియో ఉంది కదా, అదైతే ఇంకా లిక్విడ్ వేసి స్క్రబ్బర్ తోటి మంచిగా రుద్దితే అసలు క్లీన్గా అయిపోయింది అనమాట ఫ్యాన్ మొత్తం అయితే. ఇంకా అలాగా ఫ్యాన్స్ అవన్నీ అయితే క్లీన్ చేసేసాము. ఇంకా మా వారు వచ్చేసి అయితే ఇంకా టీవీ ఇంకా అక్కడంతా క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా విండోస్ క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చాను. ఇది వచ్చేసి మనకు ఒక బెడ్రూమ్లో అయితే ఇంకా విండో అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ఎంత డస్ట్ పట్టేసిందో. మేమైతే ఇంక మంత్లీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా సరే ఇక్కడ విండోస్ ఇంక అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇది క్లీన్ చేసి ఒక జస్ట్ ఒక టెన్ డేస్ ఏమో అవుతుంది అంతే. ఇప్పుడు చూసే కదా ఎంత డస్ట్ పట్టేసిందో. మేమున్న ఏరియాలో ఏంటంటే ఎక్కువ డస్ట్ అనమాట. జస్ట్ ఒక టూ త్రీ డేస్ ఇంకా అలా ఉన్నా సరే ఎక్కువ దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడైతే ఇంక ఇలాగ తడి క్లాత్ వేసేసి అయితే ఇంక ఇలా క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ఇంకా పై పైన అయినా ఇక్కడ అయితే ఇక్కడ విండోస్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. జస్ట్ ఒక క్లాత్ తీసుకొని వాటర్లో తడిపేసి అయితే ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ఇంట్లో అయితే ఇంక అంతా బాగుంది, కానీ ఇంక ఏరియా కానీ మంచిగానే హౌస్ అన్నీ దొరికినాయి. కానీ మాకు ఒకటే ఒకటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఎక్కువ డస్ట్ అనమాట. ఇంక డస్ట్ క్లీన్ చేసుకోలేక అయితే వీక్ బై వీక్ ఇంకా అలాగైనా ఇంకా ఇక్కడ డస్ట్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అదొక విషయం అనమాట. ఇంకా అన్నీ అయితే ఇంకా అంతా బాగున్నాయి. ఇంకా ఇంటికి దగ్గరలోనే ఇంకా మార్కెట్స్ అవన్నీ ఉంటాయి అనమాట. ఇంకెక్కువ దూరంగా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, అన్నీ దగ్గరలోనే దొరికేస్తాయి. ఇంక ఇది ఒకటేనమాట. ఇక్కడ వచ్చేసి ఎక్కువ వెహికల్స్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, ఇంకా అదే కాక ఫస్ట్ ఫ్లోర్లో అనమాట మేము ఉండేది. ఇక్కడ అందుకని ఇంకా ఎక్కువ డస్ట్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంక ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, మాకైతే త్రీ విండోస్ కొనికి ఒక విండోకి అయితే ఇలా మెష్ అంతా ఇచ్చారనమాట. ఇంకా అదంతా అయిపోయింది. ఇంక ఫ్రిడ్జ్ కానీ ఇంకా పై పైన తుడుద్దామని చెప్పేసి అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ మ్యాగ్నెట్స్ చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ ఉండేదైతే మొన్న మేము రీసెంట్గా గోకర్ణకు వెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్నాను. ఇక్కడ సెకండ్ వచ్చేసి ఇక్కడ మనకి బెంగళూరులోని ఇక్కడ మనకి శివుడి టెంపుల్ ఉందన్నమాట, స్టాచ్యూ లాగా. ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట. ఇంకా అప్పుడు మా అత్తమ్మ వాళ్ళందరూ వస్తే ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఒకటి మేము ఒకటైతే తీసుకున్నాము. ఇంక ఇటు సైడ్ లాస్ట్ వన్ వచ్చేసి మనకి మహాబలిపురం ఉంటుంది కదా మనకైతే చెన్నై దగ్గర.
అక్కడ వెళ్ళిందనమాట ఇది. మేము తెగ తిరిగేసాంలే అండి చెన్నైలో ఉన్నప్పుడైతే. ఇంకా బై బైక్ జర్నీయే అసలుకైతే two time sorry three times అయితే వెళ్ళామన్నమాట బై బైక్ జర్నీలోనే. మహాబలిపురము, పాండిచెర్రి, ఇంకా అలానే కంచి ఉంటుంది కదా, కంచి అవన్నీ అయితే ఇంక మేము బై బైక్లోనే తిరిగేసాము అప్పుడు చెన్నైలో ఉన్నప్పుడైతే. ఇంకా మా బాబు కానీ లేడు కదా, ఇంక మేమిద్దరం ఇంకా అలా తిరుగుతూ ఉండేవాళ్ళమి. ఇంకా వీక్ డేస్ వచ్చాయంటే చాలు, ఇంకా లేకంటే ఎవరైనా రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళు వచ్చినా కానైనా ఇంకా మేము అలానే ఇంకా బై బైక్లో వెళ్ళిపోయామన్నమాట. మా బైక్ ఇంకా అలానే ఇంకో బైక్ రెంట్కి తీసుకొని ఇంకా అలాగైతే ఫుల్గా తిరిగేసాములేండి అప్పుడు. ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ అన్నీ అయితే ఇంకా లోపల పక్కగానే అయితే ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను. కొంచెం ఇంకా వంటింట్లో ఇంక మనకి పోపు డబ్బాలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇంకా క్లీన్ చేయాలనుకుంటా, నువ్వు వెళ్ళి క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తా అని చెప్పేసి అయితే ఇంక మా హస్బెండ్ అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ అంతా అయితే ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఫ్యాన్ తుడవడం కోసం అని చెప్పేసి అయితే ఫస్ట్ ఒక సర్ఫ్ వాటర్ అయితే కలిపి పెట్టుకున్నాడు అనమాట. కానీ దానికైతే ఫ్యాన్కి అయితే ఇంకా ఎక్కువ డస్ట్ ఏం పోలేదు. ఇంక ఇక్కడ సర్ఫ్ వాటర్ ఇంకా అదంతా వేసేసి అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ అవన్నీ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మీకైతే ఒక చెత్తలాగా చూపించా కదా, అదేం లేదులే అండి. ఇంకా మేము ఎక్కువ డీమార్ట్కి వెళ్తూ ఉంటాం కదా, మంత్ బై మంత్ అయినా ఎక్కువ మంత్స్కి ఒకసారి ఇంకా వెళ్తూ ఉంటాం. ఆ స్లిప్స్ అన్నీ ఏంటంటే ఫ్రిడ్జ్కి సైడ్ పాకెట్స్ ఉంటాయి కదా, ఇంకా అక్కడైతే పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ తీసి పడేసాడు అనమాట. చాలా అయితే వచ్చాయి బిల్స్ అయితే. ఇక్కడైతే ఇంకా తనైతే ఇంక ఫ్రిడ్జ్ అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాడు. ఇక నేను వచ్చేసి అయితే ఇంకా వంటింట్లో అయితే ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చెప్పాను కదండి ఇంకెక్కువ డస్ట్ అని చెప్పేసి ఇంకా క్లీన్ చేసుకోక తప్పదు, ఇంకెవరు వచ్చి క్లీన్ చేయాలి, మనమే మనమే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఎప్పుడైనా ఇంకా మా హస్బెండ్కి కానీ ఖాళీ ఉందంటే మంచిగా హెల్ప్ చేస్తారనమాట. ఇంకెప్పుడైనా వీకెండ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఎప్పుడైనా హాలిడే వచ్చినప్పుడు తను ఖాళీగా ఉంటే మాత్రం ఇంకేదో ఒక విషయంలో అయితే ఇంకా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఇంక మా బాబుకి స్నానం కానీ, ఇంక ఇలాగ ఎప్పుడైనా క్లీనింగ్ వర్క్స్ కానీ, ఇంకా అలాగే ఇంక ఇద్దరం కలిసి అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. మనం ఒక్కరమే క్లీన్ చేసుకోవడం అంటే ఇంకా ఇద్దరం కలిసి క్లీన్ చేసుకున్నామంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకేదో ఒకటి అలాగ కబుర్లు చెప్పుకుంటూ అలా మాట్లాడుకుంటూ తుడుచుకుంటాం కదా, ఎక్కువ స్ట్రెస్ అనిపించదు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకెక్కడైతే నేను కుక్కరు, మిక్సీ అవన్నీ కానీ క్లీన్ చేసేసి కింద న్యూస్ పేపర్ వేసి పెట్టున్నాను అనమాట. ఇంకా న్యూస్ పేపర్ ఇంకా అంతా తీసేసి అయితే ఇంకా ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెడుతూ ఉన్నాను. ఇంత ప్రశాంతంగా వర్క్ చేసుకుంటున్నామంటే మా బాబు అయితే లేడనమాట, నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా మార్నింగ్ టైంలో కదండి, ఒకసారి సిక్స్ ఫిఫ్టీన్కు సిక్స్ థర్టీ కల్లా ఇక్కడ మేమైతే cleaning అయితే స్టార్ట్ చేసేసాము. మా బాబు ఆ రోజు అయితే ఎయిట్ వరకు అయితే పడుకున్నాడు అనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అయితే మ్యాక్సిమం పడుకున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలా ప్రశాంతంగా అయితే ఇంకా అన్నీ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా టీగా నేను పెట్టలేదనమాట తనకైతే. ఇంకా ఫస్ట్ ఫ్యాన్ ఒకటే అనుకున్నా కదా, ఫ్యాన్ అన్ని క్లీన్ చేస్తాం తాగుదామని అనుకున్నాము. ఇంకొకటి పెట్టుకునేసరికి ఇంక ఇవన్నీ వచ్చేసాయి అనమాట. ఇంకైతే ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూ చూసా కదా, ఇంక మా బాబుకు సిరప్స్ వేస్తాను, ఇంకా అవన్నీ అక్కడే ఉండిపోతాయి. ఇక్కడ వీక్ ఒకసారైనా ఇంక ఇలాగైతే ఇంక అన్నీ తీసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ మనకి పోపు డబ్బాలు ఉన్నాయి కదా, ఇక బాక్సెస్ అన్నీ అయితే సెట్ మొత్తం వచ్చేసి సిక్స్ అనమాట. మనకి మీషోలో సారీ మీషోలో అయితే తీసుకున్నాను.
ఇంక ఇవన్నీ అయితే ఇంకా తడి క్లాత్ తోటి ఇంకా పైన అయితే ఇలా లైట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంక మళ్ళీ మనకి ఎలాగో ఇంకా సంక్రాంతి వస్తుంది కదండి, ఇంకా అప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు మనము మొత్తం అందులో మొత్తం తీసేసి ఇంకా అప్పుడు క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇలా తడి క్లాత్ వేసేసి ఇలా పై పైన అనమాట. ఇంకా ఇలా క్లీన్ చేసి అయితే ఈ ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకైతే, కింద షీట్స్ వేసాను కదా, ఆ షీట్స్ కానీ మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే తీసుకున్నాను. ఇంక ఫస్ట్ ఫస్ట్ అయితే అవే లేండి, ఇంక న్యూస్ పేపర్స్ ఏమైతే వేయలేదు. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ఇంకా ఆల్రెడీ బుక్ చేసి పెట్టాను అనమాట. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే పెట్టున్నాను. మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇంకా వచ్చేసాయి అనమాట. మీషోలో అయితే తీసుకున్నాను, అది కూడాను త్రీ ట్వంటీ రూపీస్ ఏమో పడింది అనమాట. మనకి పెద్ద షీట్ అయితే వస్తుంది. ఇక్కడ ర్యాక్స్ కన్నీ సరిపోయింది, చాలా మంచిగా ఉందన్నమాట క్వాలిటీగానైతే. ఇంకా అవన్నీ అయితే ఇంకా అలా క్లీన్ చేసేసి అయితే ఇంకా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అసలుకైతే ఇంకా అండి చాలా డస్ట్ ఉండిపోయింది. జస్ట్ ఒక టెన్ డేస్ అవుతుంది అంతే ఇవన్నీ అలా పై పైన తుడిచేసి అయితే. ఇంకా మళ్ళీ అయితే ఇంకా యథావిధిగా దాన్ని ఎప్పట్లాగే మొత్తం డస్ట్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకైతే ఇంకా తడి క్లాత్ వేసి క్లీన్ చేసుకొని ఇంకో టిష్యూ పేపర్ తీసుకొని అయితే ఇంకా మిక్సీ అవన్నీ అయితే ఇంక క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఎలా క్లీన్ చేస్తున్నాం కదా అని చెప్పేసి అయితే ఇక్కడ కౌంటర్ టాప్ కానీ ఇంకా ఆల్రెడీ నైట్ అయితే ఇంకా కౌంటర్ టాప్ ఇంకా మేము గ్యాస్ అవన్నీ క్లీన్ చేసి పెట్టాను. మళ్ళీ ఒకసారి ఆ తడి క్లాత్ అయితే అలా అయితే క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, ఈ షీట్కి అయితే కింద ఆయిల్ బాటిల్ ఉంటుంది కదా, ఇంకా అదంతా పెట్టున్నాను అనమాట ఆ షీట్ పైన. ఇంకా అదంతా ఎక్కువ మరకలు ఉండేసి ఒకసారి స్క్రబ్బర్ తోటి ఇంకా అలా క్లీన్ చేసేసి అయితే ఇంకా అక్కడైతే పెట్టేస్తున్నాను. మనం స్క్రబ్బర్తో ఇలాగా జస్ట్ అలా అనడంతో అయితే ఈజీగా క్లీన్ అయిపోయింది. ఇంకా అలాగైతే ఇంక వంటలంతా ఇంక పై పైన అయితే ఇంకొంచెం cleaning అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బెడ్షీట్ ఏంటంటే ఇక్కడ దీనిపైన కొంచెం సిల్క్ వేసి ఉండింది. ఇంకా అదైతే ఊరికి అట్లా ఇటు పోతూ ఉందన్నమాట. ఇంకా బాబు ఉన్నాడు కదా, ఇంకా అట్లా ఇట్లా అనేస్తూ ఇంకెందుకనో అదైతే అస్సలు బాగలేదు, సిల్కీ సిల్కీగా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం దుప్పటి ఉంటే మనకి కాటన్ది ఇదైతే వేస్తున్నాము. ఇది కొన్నప్పుడు ఏంటంటే దివానాకు కానీ మేము కవర్స్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా అప్పుడు వస్తే క్వాలిటీ అయితే అసలు బాగలేవన్నమాట, సిల్క్ సిల్క్ అలానే ఉన్నాయి. ఇంకా అమెజాన్లో తీసుకున్నాం అప్పుడు. ఇంకా అవైతే ఇంక రిటర్న్ పెట్టేసాము. ఇంకెంతవరకు అయితే వీటి మీదకైతే ఇంకేం బెడ్షీట్ అయితే తీసుకోలేదన్నమాట ప్రజెంట్ అయితే. ఇంక ఇంట్లో ఇదైతే ఉండింది, ఇంక ఇదైతే ఇంక ఇలాగైతే వేస్తూ ఉంటాను. ఇదంటే కొంచెం కాటన్ కదండి, ఇంక వేయడంతో ఇంకా అటు ఇటు కానీ కదలదు అనమాట, ఇంకా అలానే ఉంటుంది. సిల్క్ అంటే ఊరికనే జారిపోతూ ఉంటుంది అనమాట, కొంచెము చిరాకు వచ్చేసింది అనమాట ఒక టూ త్రీ డేస్ వేయడంతో అది. ఇంకంతకని చెప్పేసి ఇంక ఇదైతే మంచిగా కంఫర్ట్ పెట్టేసి వాష్ చేస్తున్నాను. ఇంకా అదైతే వేసేసాను. ఇంక ఇక్కడ టీవీ కౌంటర్ దగ్గర కింద క్లీన్ చేయడం మర్చిపోయారు అనమాట మా వారైతే. ఇంకా అదైతే ఇంక చిమ్మేటప్పుడు ఇంకా అక్కడంతా డస్ట్ కనిపించేసింది. ఇంకా అదైతే కొంచెం డస్ట్ అంతా ఇక్కడ క్లీన్ చేసేసి ఇంక చిమ్మేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ చిమ్ముతూ ఉన్నాను అనమాట. చూసే కదంటే చెత్త అయితే ఎంత వస్తూ ఉందో. మా బాబు లేచాడు కానీ ఇంక మళ్ళీ పడుకొని పోయాడు అనమాట. ఇంక మళ్ళీ నిద్రపిచ్చేసాను. ఇంకా అలా పడుకొని ఉన్నాడు. ఇంక ఈ బండి అయితే ఇంకా ఎప్పుడు ఇక్కడ హాల్లోనే తిరుగుతూనే ఉంటుంది. తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టుకోనండి, లేవడంతో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడతాడనమాట. ఇంకా దాంతో అయితే ఇంక ఫుల్ ఆడుతూ ఉంటాడు. ఇంకా డస్ట్ చూసా కదా అసలు మనకైతే ఎంత వచ్చేసిందో. ఇంక ఇదంతా చిమ్మడం అయితే అయిపోయింది. హెవీ డస్ట్ అనమాట, చాలా డస్ట్ అయితే వచ్చేసింది మనకు చెప్పాలంటే. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకా బయట అంతా కానీ ఒకసారి చిమ్మేసుకున్నామంటే ఇంక వాళ్ళకి ఇంకా చిమ్మడం పని అయితే అయిపోద్ది అనమాట. ఇంక మాప్ పెట్టేసుకుంటే మనకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట మైండ్ అయితే. ఇక్కడ బయట చూసారు కదండి, బయట అయితే ఎంత డస్ట్ వచ్చేసిందో. మనకి పక్కన హౌస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అసలు ఇంక ఇలా చెప్పాలో చెప్పకూడదో నాకైతే తెలియదు. అసలు బయట అసలు క్లీన్ చేసుకోరనమాట. ఇంకా డస్ట్ అంతా గాలికి మన ఇంటి ముందుకు అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అలాగే నేనైతే ఇంకా డైలీ అయితే ఇంకా బయటకైతే చిమ్మేసుకుంటాను. అలా నేనైతే మొత్తం చిమ్మడం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఇంకా మాప్ పెట్టేస్తూ ఉన్నారనమాట. ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ బయట అయితే మనకి తుడిచిన వాటర్ ఉంటాయి కదా, ఇంకా లైజాల్ కంఫర్ట్ వాటర్ అవన్నీ అయితే మేమైతే తుడిచేటప్పుడు కొద్దిగా ఉప్పు అవన్నీ వేసేస్తే క్లీన్ చేసుకుంటాం. లైజాలు కొంచెం కంఫర్ట్ అన్నీ అయితే వేసుకుంటాం అనమాట. ఆ వాటర్ ఇలాగ బయట కానీ పోసేసి అయితే ఇలాగైతే ఇంకా క్లీన్ చేసుకుంటూ తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. బయట అయితే కొంచెము లైజాల్ వాటర్ అవన్నీ ఉంటాయి కదా, మంచిగా క్లీన్ అవుతుందని చెప్పేసి అయితే అలా బయట అయితే క్లీన్ చేసేసుకుని అలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అక్కడ వాటర్ వాటర్గా ఉంది కదండి, మీకు ముగ్గేం సరిగ్గా కనిపించుండదులేండి. ఇదిగోండి ఇంకా మా బాబు అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంక ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకొంచెము ఈరోజు టీ పెట్టకుండా కొంచెం కాఫీ కలుపుతున్నాను. ఒక బ్రూ ప్యాకెట్ ఉండింది అనమాట ఇంట్లో. ఇంకా ఎలాగోలా మా వారు మేనేజ్ చేసేసి అయితే ఇక్కడ కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ఇంక ఇద్దరికైతే ఇంకా కాఫీ కలిపేసుకుంటున్నాము. ఒకటి five five rupees Bru packet ఉంటుంది కదండి, ఇంకా బ్రూ ప్యాకెట్ వేసామంటే అదొక ప్యాకెట్ వేసామంటే మా ఇద్దరికి సరిపోతుంది అనమాట. ఇంకెక్కడ కాఫీ అయితే కలిపేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇల్లంతా క్లీన్ చేసి కొంచెం అలసిపోయి ఉంటాం కదండి, ఎంత లేదనుకున్నా కానీ ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా కాఫీ తాగితే ఇంకా అలాగైతే ఇంకా రిలాక్స్ అయిపోతాము. ఇంక తర్వాత అయితే ఇంక ఫ్రెష్ అయ్యేసి ఇంకా పూజ అయితే చేయాలన్నమాట. ఇంక ఇవాళ సాటర్డే కదా, కొంచెం మంచిగా పూజ చేసుకుందాం అని చెప్పేసి అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ తాగేసేసి అయితే కొద్దిసేపు అలా చిల్ అవుతామన్నమాట తాగుతూ. ఇంక ఈ లోపు ఇక్కడైతే కొంచెం రాగి జావ కాద్దామని చెప్పేసి అయితే స్టవ్ పైన అయితే ఇంకా వాటర్ అయితే పెట్టేసి ఇంక బాయిల్ చేస్తూ ఉన్నాను. అవి బాయిల్ అయిపోయిన తర్వాత మనమైతే ఒక బౌల్లోకి కొంచెము ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఇంకా రాగి పిండి తీసుకొని మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా వాటర్ బాయిల్ అయిన తర్వాత అయితే మనం ముందుగా మిక్స్ చేసుకున్నాం కదండి, ఇంకా అది వేసేసి మనమైతే ఇంకా మంచిగా ఉడికి ఉడికిపించుకున్నామంటే మనకైతే రాగి జావ అయితే రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం చల్లారిపోయిన తర్వాత మనం మజ్జిగ మిక్స్ చేసుకొని తాగామంటే ఇంకొంచెము హెల్త్కి కానీ హెల్తీగా ఉంటుంది, కొంచెం బాగుంటుంది అనమాట. ఇంక తర్వాత అయితే మా బాబు ఇంక ఈ లోపు నిద్ర లేచాడు. ఇంకా ఫ్రెష్ బ్రష్ చేయించేసి అయితే తనకైతే ఇంకా టిఫిన్ పెట్టేశాను అనమాట. దోశలు వేసి రెడ్ చట్నీ చేశాను. ఇంకా రెడ్ చట్నీ కావాలి వైట్ చట్నీ కావాలంటే ఇంకా రెడ్ చట్నీ కావాలని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా నార్మల్ దోశలు ఎగ్ దోశ అవంతా ఏమీ వేయలేదు. ఇంకెందుకంటే ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను కదా, ఎందుకని ఇంకా నార్మల్ దోశలు వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను కానీ ఫ్రెష్ అయ్యేసి వచ్చేసి అయితే ఇంక మంచిగా పూజ అంతా చేసేసేసుకున్నాను. ఇంకా వీలైతే ఇంకేదో అమెజాన్లో ఇంకేదో చూసుకుంటూ ఆర్డర్ పెట్టేసుకుంటూ ఉన్నారనమాట. మేమైతే ఒక వీడియో పెట్టే కదండి మీకైతే, నేనైతే ఆనియన్స్ చాపర్ పెట్టాను, చాలా బాగుందనమాట అదైతే. ఇంకదైతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి కానీ ఇంకా ఆర్డర్ పెడదామని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇంకా అక్కడైతే కొద్దిసేపు అయితే ఇంకా మేము టిఫిన్ తినేసి అలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసేసాము. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఒక టెన్ థర్టీ అలాగైతే అవుతూ ఉంది. ఇక్కడ సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట, చూసారు కదా. ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా మా చెల్లిగాని వచ్చిందంట, ఇవాళ క్లాసెస్ ఏం లేవని చెప్పేసి అయితే ఇంకా మా చెల్లిగాని వచ్చింది ఇంకా మా బాబు కోసం అని చెప్పేసి. ఇంక మేమైతే ఎంత పిలిచినా రాదండి తనైతే, ఇంకా మా బాబు పిల్లడం తోటే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలా ఉంటుంది వాళ్ళతో. ఇంకా ఇంకా వాళ్ళిద్దరు బాండింగ్ అనమాట.
ఇంకా నేనైతే ఇంక సాంబార్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను కదా, ఇంక మా బాబు వచ్చేసి అయితే ఇక్కడ నేను సాంబార్ అయితే నేను టేస్ట్ చూస్తాను అని చెప్పేసి వచ్చేసి ఇక్కడ నాతో ఇంకా అలా అలా కొంచెంసేపు అలా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంక ఇవాళ లంచ్లో స్పెషల్స్ వచ్చేసి ఇలా ఒక పెద్ద దబ్బర నిండా ఒక హాఫ్ వరకు అయితే సాంబార్ అయితే చేశాను. చూసారు కదా, మనకైతే ఇక్కడ సాంబార్ అయితే ఇంకా రెడీ అయిపోతూ ఉంది. ఇంకో సైడ్ ఏమో బీన్స్ ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే బీన్స్ అయితే ఇంక ఉడికించి పెట్టుకున్నాను. ఇంకా అందులో నుంచి అయితే ఇంకా ప్రెజర్ పోవాలి కదా, ఇంకా సైడ్ పెట్టేసాను అనమాట. మనకైతే ఇంకా బీన్స్ ఫ్రై చేసుకున్నామంటే మనకైతే ఇంక ఇవాళ లంచ్కి అయితే ఇంకా అన్నీ రెడీ అయిపోతాయి. ఇంకా ఆల్రెడీ ఇక్కడ బౌల్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా సాంబార్ ఒక సైడ్ ఉడుకుతూ ఉంది కదా, ఇంక ఈలోపు బౌల్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకొని ఇంకా గ్యాస్ ఇంకా అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రై చేస్తే మనకైతే ఇంక ఇవాళ లంచ్ స్పెషల్స్ అయితే అయిపోతాయి. ఇక్కడైతే ఇంకా మా చెల్లి ఇంకైతే ఇంకా కోన్ పెడుతూ ఉందండి మా బాబుకి. ఇంక కోన్ పెట్టడం అయిపోయింది, ఇంకా కడిగేసుకోవడం అంతా అయితే అయిపోయింది. ఇంకా మా బాబు అయితే ఇంకా అక్కడ కోన్ అయితే పెడుతూ ఉన్నాడు మా చెల్లికి అయితే. ఇంకా అందరు కూర్చొని అయితే ఇంక మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మేము కరెంటు పోతూ వస్తూ ఉంది సాటర్డే రోజు మొత్తం అయితే ఇంకెందుకనో తెలీదు. ఇంక వన్ థర్టీకి ఇంకా అలాగైతే మేమైతే ఇంక లంచ్ చేద్దామని చెప్పేసి అందరం కూర్చున్నాము. ఇంకా ఆల్రెడీ మా బాబుకి అయితే ఇంక మా చెల్లి తినిపించేసింది. ఇంకా అదే ప్లేట్లో ఇంక తనగానే వేసుకొని తినేసింది అనమాట. ఇంక మేము నలుగురం కూర్చొని ఇక్కడ తింటూ ఉన్నాము. ఇక్కడ ఇంకా కొంచెం అయితే ఇంకా ముందు రోజు ఇంకా వడియాలు వేపున్నాను అనమాట. ఆకుకూర పప్పు అవి చేసేసి వడియాలు వేపున్నాను. ఇంకా వడియాలే కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇంకేమైతే ఇంక వేపలేదు. ఇంకా సాంబారు మజ్జిగ చిలుకున్నాను, రాగిజావ తాగాం కదండి, ఇంకా మజ్జిగ చిలుకున్నాను. ఆ మజ్జిగ సాంబారు ఇంకా అలానే బీన్స్ ఫ్రై చేశాను కదా, అవి వేసుకొని అయితే ఇంకా లంచ్ అయితే చేసేసాము. ఇంక ఈవినింగ్ టైంలో అలా స్వీట్ అయితే ఉడకపెట్టాను అనమాట. మేమైతే ముందు రోజు మేము స్టార్ మార్కెట్కి వెళ్ళినాం అనమాట. అక్కడ తక్కువకి వస్తాయి అనమాట. మనకి ఈచ్ వన్ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ పడుతుంది అంతే. ఇక్కడ బయట మా ఇంటి దగ్గర అనుకోండి twenty four rupees twenty five rupees తీసుకుంటారు. అక్కడ మనకి స్టార్ మార్కెట్లో ట్వెల్వ్ రూపీస్కి వస్తుంది అనమాట. ఇంకా అవైతే ఉడకబెట్టేసుకొని తినేసి ఇంకా అలా టీ తాగేసామన్నమాట. ఇంకా మా చెల్లి అయితే ఇంకా హాస్టల్కి వెళ్ళిపోయింది. ఇంకా నైట్ ఈవినింగ్ టైంలో మేమైతే టిఫిన్ చేద్దామని చెప్పేసి బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళేదల్లా చూసే కదండి, ఇంకా రైల్వే గేట్ అయితే ఉంటుంది అనమాట. ఫుల్ ట్రాఫిక్, ఈ ట్రాఫిక్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ పట్టిపోతుంది అనమాట. చెప్పాలంటే ఇప్పుడు ఇంకా మీకు ఇంకా చాలా తక్కువ ట్రాఫిక్ అయితే నార్మల్గా చాలా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. మనకైతే కావాలి టిఫిన్ సెంటర్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. మాకైతే ఇక్కడ టిఫిన్ అయితే చాలా నచ్చుద్ది. ఇంకెందుకు చట్నీస్ కానీ ఇంకా దోశలు అవన్నీ టేస్టీగా అనిపిస్తాయి అనమాట ఇక్కడైతే. అందుకని చెప్పేసి ఇంకా మా అక్క వాళ్ళు మేము ఇక్కడే వచ్చేసాము. ఇంకా మేమిద్దరం వచ్చామంటే ఇంక మా బాబు అయితే ఇంక మాతో రాడనమాట. ఇంకా స్కూటీ ఎక్కి ముందు నించోనే వస్తాడు. ఇంక ఇక్కడ మా బాబు చూస్తే కదా ఇంక ఏడుస్తున్నట్టు పెట్టాడు కదా ఫేస్ అయితే. ఎందుకంటే పక్కన షాప్కి వెళ్ళాలంటే టిఫిన్ తినడానికి ఇక్కడికి వద్దు అని చెప్పేసి అయితే ఫేస్ ఫీలింగ్స్ అన్నీ మార్చేసి ఇంకా కళ్ళల్లోనే ఉన్నాయన్నమాట నీళ్ళు అయితే. ఇంకేదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా కారం ఇంక మా బాబుకి అయితే ఇంకెప్పుడు వచ్చినా ఇంక ఎగ్ దోశ తీసుకుంటాడు అనమాట. ఇంక మా వారు వచ్చేసి కారం దోశ. ఇంకా అలాగా అందరం టిఫిన్ తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళేదారులు అయితే ఒకటి ఇంకా కరెంట్ పోతూ వస్తుందని చెప్పాను కదండి, ఇంకొకటి రీఛార్జబుల్ లైట్ తీసుకుందామని చెప్పేసి ఈ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే మాకు ఎందుకంటే నచ్చలేదు ఫస్ట్ వెళ్ళిన షాప్కి. ఇంక ఇక్కడ సెకండ్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఒకటి రీఛార్జబుల్ లైట్స్ తీసుకున్నాం అనమాట. నైన్ వాట్స్ ఏమో తీసుకున్నాము. Three fifty rupees three hundred ఎంత తీసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నైట్ అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలాగైతే అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళి పడుకోవడమే. ఇంకా వర్క్ కానీ ఏం లేదు కదా, ఇంకా నైట్కి అయితే ఇంకా బయట తినేసాం కదా, ఇంక ఇంటికి వెళ్ళి చేసే ఇంక వర్క్ కానీ అయితే ఏం లేదు. ఇంక ఇంటికి వెళ్ళడంతో ఇంక పడుకోవడమే అనమాట. ఇక్కడ లైట్ అయితే తను షాప్లో తను ఉంటారు కదా ఓనర్, ఇలాగ చేతికి అయితే మనకి సిల్వర్ రింగ్ పెట్టుకొని ఉన్నాడు. ఇంకా అందులో ఇలా పెడితే జస్ట్ మనకి లైట్ ఇంకా వెలిగింది అనమాట. ఇంక ఇంటికి వచ్చి వెళ్ళైతే ఇక్కడ ట్రై చేస్తున్నాడు. ఇక్కడ వెండి డాలర్ పెట్టుకొని ఉన్నాడు కదా, జస్ట్ అది తాగితే చూసారు కదండి లైట్ అయితే మనకి మంచిగా వెలుగుతుంది. ఇంక ఇది అనమాట మనకైతే ఇవాళ వ్లాగ్. ఇంక ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. అలానే వీడియో కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇంక మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay friends, bye bye, thank you for watching.